Welcome to Udyama Keratam News channel. Ambedkar Phule Mahajana సంఘం మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు బాకారం లావణ్య గారి ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో వ్యవస్థాపక అధ్యక్షులు మంతూరి ఆంజనేయులు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. లావణ్య గారు మహిళా సమస్యలపై, అంబేద్కర్ పూలే మహాజన సంఘం విధి విధానాలపై చర్చించడం జరిగింది.
నాకు ఎప్పుడో కాల్ వచ్చింది ఇట్లా ఎందుకంటే వాళ్ళకి డౌట్లో మన క్లియర్ చేయాలి, వాళ్ళకి డౌట్లో మన క్లియర్ చేయాలి.
అందులో భాగంగానే నస్రిన్, నీరజ, అంజలీలను రాష్ట్ర కమిటీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎం జ్యోతి, లలిత, ఏ జ్యోతి, శైలజ తదితరులు పాల్గొన్నారు.
మీరు.
అంబేద్కర్ పూలే మహాజన సంఘం రాష్ట్ర కార్యాలయంలో అంబేద్కర్ పూలే మహాజన సంఘం మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు బాకారం లావణ్య గారి ఆధ్వర్యంలో మహిళా విభాగంలోకి నూతనంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులని ఆహ్వానించడం జరిగింది. నిజంగా వాళ్ళు రాష్ట్ర కమిటీలో అడుగుపెట్టినందుకు మేము అంబేద్కర్ పూలే మహాజన సంఘం జాతీయ కమిటీ నుండి, తెలంగాణ రాష్ట్ర కమిటీ నుండి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, విషయం ఏమిటంటే ఈరోజు దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్నటువంటి అన్యాయాల దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అటువైపు అడుగులు వేస్తారని చెప్పి సమస్య ప్రాతినిధ్యంగా నికార్సుగా నిజాయితీగా ప్రజా సమస్యలపై నిలబడతారని చెప్పి మేము ఆశిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా మేము ఏమనుకుంటున్నామంటే గతాలలో మహిళా సంఘాలలో పనిచేస్తూ ప్రజా సమస్యలపై పోరాటం చేసినటువంటి గత ఉద్యమకారులు కావచ్చు, సమస్య ప్రాతినిధ్యంగా నడిచినటువంటి నాయకులు కావచ్చు, ఈరోజు కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వభావం కోసం, వాళ్ళ జీవితాల కోసం మాత్రమే ఆలోచిస్తారు తప్ప ప్రజా సమస్యలపై ఆలోచించే నాయకులు కరువయ్యారు. కాబట్టి ఆ క్రమంలో నిజంగా మీరు ప్రజల కోసం ఆలోచిస్తూ అంబేద్కర్ పూలే మహాజన సంఘంలో రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి తక్షణమే మీరు మీ మీ ప్రాంతాలలో మహిళా శక్తులను తయారు చేసుకొని మహిళా సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచే దిశగా అడుగులు వేస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.